బోరుగడ్డ అనిల్, వంశీ, పోసాని నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది ఎవరు? సోషల్ మీడియాలో వినిపిస్తున్న పేర్లు ఇవే. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల అరెస్టుల పర్వం కొనసాగుతోంది. గత ప్రభుత్వంలో Chandrababu Naidu, పవన్ కళ్యాణ్లపై విమర్శలు చేసిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. బోరుగడ్డ అనిల్తో మొదలైన ఈ అరెస్టుల పరంపర కొనసాగుతోంది. కష్టాలు ఎదురవుతాయని తెలుసు, అరెస్టులు జరుగుతాయని తెలుసు, అన్నింటికీ సిద్ధంగా ఉన్నాము. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. జగన్ చెప్పినట్లుగానే ఆంధ్రప్రదేశ్లో అరెస్టులు కొనసాగుతున్నాయి.
మళ్ళీ ఇక్కడి నుంచి గుండె ధైర్యంతో నిలబడి మళ్ళీ లేస్తా. ప్రతిపక్షంలో ఉండడం కొత్త కాదు, పోరాటాలు చేయడం అంతకన్నా కొత్త కాదు. నా రాజకీయ జీవితం అంతా కూడా ప్రతిపక్షంలోనే గడిపా. ఈ 5 సంవత్సరాలు తప్ప పోరాటాలే చేశా. రాజకీయ జీవితంలో ఎవడు చూడని కష్టాలు కూడా అనుభవించా. ఇప్పుడు అంతకన్నా కష్టాలు ఏదైనా పెట్టినా కూడా సిద్ధంగా ఉన్నాం, సిద్ధంగా ఎదుర్కొంటాం.
బోరుగడ్డ అనిల్తో మొదలు. Republican Party of India AP రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బోరుగడ్డ అనిల్ కుమార్తో ఏపీలో అరెస్టులు మొదలయ్యాయి. వైసీపీ హయాంలో ప్రతిపక్ష నేతలను దూషించారన్న ఆరోపణల నేపథ్యంలో బోరుగడ్డ అనిల్ను పోలీసులు అరెస్టు చేశారు. అనిల్పై ఏకంగా 17 కేసులు ఉన్నాయి. ఇక అనిల్కు బెయిల్ కూడా నిరాకరించింది ఏపీ హైకోర్టు. బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ బోరుగడ్డ అనిల్ హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఆ పిటిషన్ను కొట్టివేసింది హైకోర్టు. తాజాగా వంశీ అరెస్ట్. ఇక వైసీపీ నాయకుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi అరెస్టు వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వంశీపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆయన్ను అరెస్టు చేసి విజయవాడకు తీసుకెళ్లారు. వైసీపీ అధికారంలో ఉండగా గన్నవరం TDP కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వంశీ A71గా ఉన్నారు. మార్చి 11 వరకు రిమాండ్ను పొడిగిస్తూ విజయవాడలోని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు పొడిగించింది. ప్రస్తుతం వంశీ విచారణ కొనసాగుతోంది.
Posani Krishna Murali వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో TDP, జనసేన నేతలను దూషించారన్న కారణాలతో సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై కేసు నమోదు కాగా ఆయనను బుధవారం రాత్రి రాయచోటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాయదుర్గం పోలీసులకు సమాచారం ఇచ్చిన తరువాత ఆయన్ను ఏపీకి తరలించారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు ఆధారంగా ఆయన్ను అరెస్టు చేశారు. రాజంపేట కోర్టులో ఆయనను హాజరుపరిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.
అవసరం నాకు లేదు.
మేడం, మీ సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం.
పెట్టద్దమ్మా ఫోన్.
వీడియో తీసుకో
వద్దు, పెట్టద్దు.
ఏమండి, ట్యాబ్లెట్ ఇస్తాను.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తున్నారు ముందు.
ఇన్స్పెక్టర్ కూర్చుంటాను.
సార్, రండి సార్.
అన్నం ముందు పెట్టేసుకోవాలి.
ఏమండి, ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇంతకన్నా బాగా నీరు
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం, మీ పేరు మేడం?
అబ్బా
వచ్చింది నొప్పి.
మీ పేరు మేడం?
సార్, మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్. అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, నువ్వు తీసుకోవద్దు
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం.
ఆయన
తీసుకోండి మేడం. మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దు.
ఇదిలా ఉంటే ఏపీలో అరెస్టులు మొదలు కావడంతో తన అరెస్టు కూడా తప్పదని భావించిన పోసాని గత కొన్ని రోజుల క్రితమే రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇకపై తాను రాజకీయాల గురించి మాట్లాడనని, ఎవరి పక్షాన నిలబడనని చెప్పుకొచ్చారు. అయినా అరెస్టు తప్పలేదు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ దూషించిన విషయం తెలిసిందే. ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి మరీ పవన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. అందుకే ఈ అరెస్టు అని పలువురు చర్చించుకుంటున్నారు.
షేమార్జు పవన్ కళ్యాణ్, సిగ్గులేని నా కొడక, ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకుని నన్ను డీమ్ బుర్ర చేద్దాం ఉన్నావురా? నెవర్. నువ్వు రేపే నీ ఫ్యాన్తో చెప్పించినా సరే నా డెడ్ బాడీ కూడా వేసి ఉంటుంటా నా కొడక నువ్వు తిట్టానికి. I'm challenging you. It is long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా, because you are politician.
నిజానికి పోసాని కృష్ణమురళి కంటే ముందు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అరెస్టు కావాల్సి ఉండేది. వ్యూహం సినిమా సమయంలో చంద్రబాబు, పవన్లకు సంబంధించిన ఫోటోలను అసభ్యకరంగా ఎడిట్ చేశారన్న కారణంతో ఒంగోలు పోలీసులు వర్మను అరెస్టు చేసేందుకు హైదరాబాద్ వచ్చారు. అయితే ఆ సమయంలో వర్మ తాను అందుబాటులో లేనని, కావాలంటే వర్చువల్గా విచారణకు హాజరవుతానంటూ తప్పించుకు తిరిగారు. దీంతో వర్మ కోసం పోలీసులు వేట మొదలు పెట్టారంటూ వార్తలొచ్చాయి. అయితే తాను ఎక్కడికి పోలేదని, ఇతర పనుల కారణంగానే పోలీసుల విచారణకు హాజరు కాలేకపోయానని వర్మ యూట్యూబ్లో ఇంటర్వ్యూలు ఇచ్చిన విషయం తెలిసిందే.
నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్కి చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే 1 ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి 1 వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case.
అయితే ఆ తర్వాత వర్మ స్వయంగా ఒంగోలు పోలీసుల ముందు విచారణకు హాజరయ్యారు. ప్రస్తుతం ఈ కేసు విచారణ కొనసాగుతోంది.
ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో తర్వాత అరెస్ట్ అయ్యేది ఎవరన్న దానిపై ఇప్పుడు సర్వత్రా చర్చ మొదలైంది. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. వీరిలో మొదటి వరుసలో ఉన్నారు వైసీపీ నేత Kodali Nani. వైసీపీ హయాంలో గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నాని అప్పట్లో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్పై ఓ రేంజ్లో కామెంట్స్ చేశారు.
నువ్వు ముఖ్యమంత్రి 5 ఏళ్ళు ఉన్నావు, నువ్వు మద్దతు ఇచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి 4 సంవత్సరాలు ఉన్నాడు. మా రోజు మేము ఓటు కిరణ్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా చేస్తే మమ్మల్ని డిస్క్వాలిఫై చేశాడు Chandrababu Naidu, ఆయన కాపాడాడు. నువ్వే కదా ఉంది 10 ఏళ్ళు, ఎవరు సంఘం ఆగారు మీ ఇద్దరు? కిరణ్ కుమార్ రెడ్డి, Chandrababu Naidu ఎవరు సంఘం ఆగారు? ఈ రోజు వచ్చి దొంగ మాటలు, నీ మూల నీ రాష్ట్రం భ్రష్టు పట్టిపోయి రాష్ట్రం 2 ముక్కలైతే సిగ్గు శరం లేకుండా 75 ఏళ్ళ వయసు నిండి ఇప్పుడు మళ్ళీ అధికారం కానీ అప్పచెబితే అల్జిమర్స్ జబ్బు, నీకు మతిమరుపు, కూర్చుంటే లేగలేవు, లేకపోతే కూర్చోలేవు, ముసలి ముండా కొడుకువి, నీకెందుకు ఇవన్నీ? గాడు పెద్ద 420 గాడు, మనకు ప్లాన్ ఇస్తాడు, ఆడి దగ్గర ప్లాన్ పెట్టుకుంటాడు.
వంశీ తర్వాత అరెస్ట్ అయ్యేది Kodali Nani అని పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అయితే ఇటీవల ఓ మీడియా రిపోర్టర్తో మాట్లాడిన నాని 3 కాకపోతే 30 కేసులు వేసుకొని ఇంతమంది లాయర్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారని నాని ధీమా వ్యక్తం చేశారు. అయితే ఇది కేవలం కవరింగ్ కోసమేనని, నానికి కూడా తన అరెస్టు తప్పదని తెలిసిపోయిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. అందుకే వైసీపీ ఓటమి తర్వాత Kodali Nani చాలా తక్కువగా మీడియా ముందు వస్తున్నారు. రోజా పేరు. ఇక అరెస్ట్ అయ్యే వారి జాబితాలో మాజీ మంత్రి రోజా పేరు కూడా వినిపిస్తోంది. వైసీపీ హయాంలో చంద్రబాబు అండ్ కోపై విరుచుకుపడ్డ వారిలో రోజా కూడా ఒకరని తెలిసిందే. అయితే జగన్ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో 100 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చాయి. క్రీడలు, పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న సమయంలో రోజా 100 కోట్ల స్కామ్ చేసిందని జాతీయ కబడ్డీ మాజీ క్రీడాకారుడు ఆత్యా పాత్యా చీఫ్ ఆర్డి ప్రసాద్ సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే రోజాకు ఉచ్చు బిగుసుకోవడం ఖాయమని వార్తలు తెరపైకొచ్చాయి. ఇక తర్వాత అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నవారి జాబితాలో మాజీ మంత్రి, వైసీపీ నేత Perni Nani పేరు కూడా వినిపిస్తోంది. గోదాము నుంచి రేషన్ బియ్యం మాయం చేయటంలో నాని కీలక పాత్ర పోషించారని హైకోర్టుకు అడ్వకేట్ జనరల్ నివేదించారు. వాస్తవాల వెలికితీతకు కస్టడీ విచారణ అవసరం ఉందని పేర్కొన్నారు. అయితే Perni Nani ముందస్తు బెయిలు పిటిషన్ దాఖలు చేశారు. దీంతో Perni Nani కూడా ఏదో ఒకరోజు అరెస్టు కావడం ఖాయమని సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. మరి కూటమి ప్రభుత్వ చర్యలు ఎలా ఉంటాయి, ఇంకెంతమంది అరెస్ట్ అవుతారో చూడాలి.